Hi friends, welcome back to my channel. ఈరోజు వచ్చేసి ఆలు హార్వెస్ట్ అండి. ఆలుగడ్డలు హార్వెస్ట్ చేస్తున్నాం. ఆలుగడ్డ పౌడర్ మొత్తం కుండీలో అయితే టమాటా మొక్కలు అయితే వచ్చేసాయి. నేను అవి వెయ్యలేదు. కిచెన్ వేస్ట్ చేస్తాం కదా, వాటర్ వేసేటప్పుడు, కిచెన్ వేస్ట్ వేసేటప్పుడు అవి వాటంతట అవే మొలకలు అయితే వచ్చేసాయి. ఈ ఆలుగడ్డ చెట్లు అయితే ఎండిపోతున్నాయండి. త్రీ మంత్స్ కూడా అవ్వలేదు, కానీ ఎండిపోతున్నాయని చెప్పేసి హార్వెస్ట్ అయితే చేస్తున్నాము. అవి త్రీ మంత్స్ తర్వాతనే ఎండిపోతాయి, కానీ మరి ఎందుకో అవైతే ఎండిపోయాయి అన్నమాట. ఇక ఇలా అయితే ఒక్కొక్కటి అయితే ఇలా తీస్తున్నాము. ఫస్ట్ అయితే ఇందులో నుంచి ఈ టమాటా మొక్కల్ని అయితే సపరేట్ చేస్తున్నాము. ఈ టమాటా మొక్కల్ని వేరే అయితే కుండీలో పెట్టుకుందామనేసి మెల్లిగా అయితే మట్టితో సహా అయితే తీస్తున్నాము. చిన్న చిన్నవన్నీ ఇలా మూడు కుండీలో అయితే ఉన్నాయన్నమాట. ఇలా తీస్తున్నాము. మళ్ళీ దాని ఆలుగడ్డలు తీసాక అందులోనే పెట్టేద్దామనేసి పక్కనైతే పెట్టేశాము. ఇంకా అయితే మట్టి అయితే లూజ్ చేసి దాంట్లో నుంచి ఆలులు అయితే తీస్తున్నాము. ఇంకా చూడాలి, ఇంకా ఎన్ని వచ్చాయో చూడాలి. అసలు త్రీ మంత్స్ వరకు అయితే మొక్క అయితే బాగానే ఉంటుంది. ఇది టూ మంత్సే అయ్యింది. త్రీ మంత్స్ తర్వాత ఈ మొక్క అనేది ఇలా ఎండిపోయిన తర్వాత హార్వెస్ట్ అయితే చేసుకోవాలి. కానీ ఇదైతే మొత్తం ఎండిపోయినాయి అనమాట. మూడు కుండీల్లో ఇలా ఎండిపోయాయి. ఎండిపోయినందుకైతే తీస్తున్నాం మేము. కానీ అవి పైన పైనే కనపడ్డాయి. అసలుకి ఆలుగడ్డలు అయితే మరి కింది వరకు వెళ్ళాయో లేదో తెలియదు, చూడాలి. చూడండి, తీసగానైతే ఒకటి రెండు అయితే ఇలా వస్తున్నాయి ఇందులో. ఎందుకంటే అంతకుముందు ఒకసారి మేము పెట్టినప్పుడు అయితే లోపల వరకు వచ్చాయన్నమాట. ఒకటే కుండీలో పెట్టాము, లోపల వరకు వెళ్ళాయి. అందుకని ఆ కుండీని రివర్స్ చేసి చూస్తే చాలా వచ్చాయన్నమాట. ఇప్పుడు దీన్ని కూడా అందుకని లోపల వరకు వెళ్తాయి అని చెప్పేసి ఇలా దీంతో అయితే ఇలా తీస్తున్నాం అన్నమాట. చిన్న చిన్నగా ఉన్నాయి, ఇంకా అయితే అవి పెద్దగా అవ్వలేదు, ఇంకా టైం పడుతుంది అనుకుంటా. కానీ ఈ మొక్క అయితే ఎండిపోయింది. చూడండి, చిన్న చిన్నగా ఉన్నాయి కొన్ని అయితే ఆలుగడ్డలు దీంట్లో. నేను దీంట్లో అయితే ప్రతి ఒక్క కుండీలో నాలుగు నాలుగు పెట్టాను కదా, కానీ ఆ నాలుగు రాలేదు, ఒక్కొక్క మొక్కనే వచ్చింది. ఆ ఒక్కొక్క మొక్కకే ఒక నాలుగైదు నాలుగైదు అయితే వచ్చాయన్నమాట. మరి చిన్న చిన్నగా ఉన్నాయి ఇవి, ఇంకా పెరిగితే బాగుంటాయి అనుకుంటా, కానీ పెరగలేదు.
ఈ కుండీలో అయితే ఇన్నే వచ్చాయన్నమాట. ఇంకా ఇవి ఒక సిక్స్ ఏమో ఉన్నట్టున్నాయి, సిక్స్ సెవెన్ ఉన్నాయి ఈ కుండీలో. ఈ కుండీలో అయితే చూడండి పైనే కనబడుతున్నాయి. చూడండి పై వరకే వచ్చాయి. నేను ఒక త్రీ ఫోర్ పెట్టాను కానీ ఒక్కటి మాత్రమే వచ్చి దానికి మాత్రం ఆలుగడ్డలు అయితే ఇలా వచ్చాయన్నమాట. చూడాలి ఈ కుండీలో ఎన్ని వస్తాయో చూడాలి. ఈ కుండీలో కూడా చూడండి పైనే కనబడుతున్నాయి కదా, ఇవి పై పైనే కనబడుతున్నాయి కానీ లోపల వరకు వెళ్ళలేదు అనుకుంటా. దీంట్లో కూడా ఒక త్రీ ఫోర్ వచ్చాయి. చూస్తున్నాం ఇంకా కొన్ని కొన్ని ఒక్కొక్క కిందికి కూడా వెళ్తాయి కదా, మనకు తెలియదండి ఆలుగడ్డలు అంటే. ఈ దుంపలు అయితే కింది కూడా వస్తూ ఉంటాయి. అందుకనే మనము ఇట్లా కుండీలన్నా రివర్స్ చేసుకోనన్నా తీసుకోవాలన్నమాట. ఇక రివర్స్ అయితే చేస్తున్నాము ఉంటాయేమో అనేసి. చూసారా కింద ఒకటి వచ్చింది చూసారా, ఎందుకంటే పైన పైన అంటే మనకు కనిపించలేదు, కింద అయితే కంపల్సరీగా ఉంటాయండి, లోపల కూడా కొన్ని ఉంటాయి అన్నమాట. చూడండి ఒకటైతే వచ్చింది ఇందులో. కంపల్సరీగా అయితే కుండీని అయితే రివర్స్ చేసుకోవాలి, రివర్స్ చేసుకొని అయితే తీసుకోవాలన్నమాట. ఇది ఇంకో కుండీలో కూడా తీస్తున్నాము, ఇందులో కూడా ఒకటే ప్లాంట్ వచ్చిందనమాట. చూడండి దీనికి కూడా ఒక గుత్తులుగానే ఉన్నాయి, రెండు మూడు, ఒకటి ఇంకా పెద్దగానే వచ్చింది. చాలా హ్యాపీగా ఉంది ఇదైతే. చాలండి మన మిద్దె తోటలో ఇలా పండించుకుంటే ఇంకా చాలా హ్యాపీ కదా. ఎన్ని వచ్చాయని కాదండి, మనము పెంచుకుంటున్నాము, తెంపాము, హార్వెస్ట్ చేసాము అని హ్యాపీ అన్నమాట. చూడండి ఇంకా ఇవన్నీ ఇంకా గ్రోత్ అవ్వలేదు, ఇదైతే ఒకటి పెద్దగా అయితే గ్రోత్ అయిపోయింది. మనం ఈ రోజులు కష్టపడ్డా కానీ కొన్ని అన్నా వచ్చాయి కదా, నాకు చాలు, అదే ఆనందం అన్నమాట. చాలామంది అంటూ ఉంటారు కదా ఆలుగడ్డలు పెట్టినా కానీ ఇంకా అంత రాలేదు అంటారు, కానీ మనకి ఇవన్నా వచ్చాయి, చాలా సంతోషం అండి. వీటితో చాలా హ్యాపీగా ఉంటుంది.
ఇంతే అండి హార్వెస్ట్. ఇది ఆలుగడ్డ హార్వెస్ట్ అనమాట. టూ మంత్స్ నుంచి వెయిట్ చేశాను, కానీ ఈసారి అయితే నాకు ఇలా వచ్చింది. ఇంకా చూడాలి, నేను మళ్ళీ ఇంకా ఒక త్రీ ఫోర్ అయితే ఆలుగడ్డలు ఇంట్లో ఉన్నాయి, అవి కూడా మొలకలు వచ్చాయి, అవి కూడా పెడదాము అని అనుకుంటున్నాను. కానీ వాటికి సపరేట్ కుండీ అయితే పెట్టాను నేను. ఎక్కడైనా ఖాళీ ప్లేస్ ఉంటే వాటిలో అయితే పెడతాను. ఇందాక తీసాం కదండి టమాటా మొక్కలు, అవైతే మళ్ళీ ఈ కుండీలోనైతే కొంచెం ఎరువు అవన్నీ ఇచ్చేసి దీంట్లో మళ్ళీ అయితే ఈ టమాటా మొక్కలు అయితే పెడుతున్నాము. ఈ మూడు కుండీల్లో అయితే చిన్న చిన్నవి కొంచెం పెద్దవి అన్నీ ఈ కుండీలో అయితే పెట్టేసామన్నమాట. ఇలా అయితే ఈ మూడు కుండీల్లో అయితే మేము టమాటా మొక్కలు పెట్టేసాము. ఇంకా పసుపు కూడా ఉందండి, హార్వెస్ట్ చేయాలి, అది కూడా చాలా రోజులు అయిపోయింది. ఇంకా ఒక బీరకాయ ఉందని చెప్పేసి దాన్ని కూడా హార్వెస్ట్ చేసేసాము. ఇదే అండి ఈరోజు హార్వెస్ట్ అయితే బీరకాయ. మొన్న రెండు మూడు కాకరకాయలు తెంపాము, ఒక చిన్న కాకరకాయ అలాగే ఉండిపోయింది, దాన్ని కూడా హార్వెస్ట్ అయితే చేసాము. ఇదే అండి ఈరోజు హార్వెస్ట్ అయితే. ఇంకా రెండు ఇంకా ఆలుగడ్డలు కూడా ఉన్నాయన్నమాట, పూత వచ్చింది, మొలకెత్తిన ఆలుగడ్డలు అయితే ఉన్నాయని చెప్పేసి వాటిని కూడా కట్ చేసి నేనైతే ఖాళీగా ఉన్న టబ్బులలో అయితే పెట్టానన్నమాట. చూడాలి ఇంకా ఇవి ఎలా వస్తాయని చూడాలి. కానీ నేను సపరేట్గా అయితే పాట్ తీసుకోలేదు. నేను కొన్ని కొన్ని మొక్కల దగ్గర కొంచెం ఖాళీ ప్లేస్ ఉంటుంది కదా పెద్ద పెద్ద టబ్బులలో, అక్కడైతే పెట్టేశాను. కొన్ని చిన్న టబ్బులు ఉన్నాయి, దాంట్లో కూడా పెట్టాను అనమాట. ఇది రెండు టమాటా చెట్లు ఉన్నాయి, ఇంకా చుట్టూ ఖాళీగా ఉందని ఇక్కడైతే పెడుతున్నాను అనమాట. ఇంకా మనం వీటి కోసం సపరేట్గా కేర్ తీసుకోవాల్సిన అవసరం ఉండదు. టమాటాకి మనం ఏమైతే వేస్తామో వాటికి కూడా వెళ్ళిపోతుంది కదా, అప్పుడైతే వీటికి ఇంకా బలం ఎక్కువ ఉంటుంది. ఇలా అయితే పెట్టేసాను అనమాట ఈ పాటులో. చూడాలి ఇవన్నా వస్తాయో రావో చూడాలి. ఇంకా చిన్నది ఆయిల్ can డబ్బా అయితే ఉంది, దీంట్లో కూడా అయితే పెట్టేస్తున్నాను. ఇలాంటివి ఒక రెండు మూడు ఉన్నాయి, వాటిలో అయితే ఇలా పెట్టేశాను అనమాట.
మీరు కూడా ఇలాంటి ఆలుగడ్డలు మొలకెత్తినే ఉంటే ఏదన్నా ఒక కుండీలో అయితే ఇలా పెట్టేసుకోండి. మీకన్నా కనీసం చిన్న చిన్నగైనా వస్తే చాలా హ్యాపీగా ఉంటుంది కదండి. మనకి ఎక్కువ రావాలని లేదు, కనీసం మనం పండించుకున్నాము అనేంత హ్యాపీనెస్ అయితే ఉంటుంది కదా, అది చాలండి. ఇలా అయితే చిన్న చిన్న కుండీలో అయితే పెట్టుకున్నాను నేను. నేను ఇది ఆలుగడ్డలు పెట్టుకున్న వీడియో అయితే ఉందండి, అది కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడని వాళ్ళైతే చూడండి. ఎప్పుడు పెట్టాను అని తెలుస్తుంది మీకు కూడా ఎలా పెట్టాను అనేది. Bye bye friends.